శ్రీ కనకదుర్గమ్మ తల్లి జ్యోతిష్యాలయం స్త్రీ పురుష వశీకరణం వంద శాతం చేయబడును. వ్యాపారం, చదువు, ఉద్యోగం, పిల్లల్లో జ్ఞాపక శక్తి, రాజకీయం, ప్రేమ, పెళ్లి, సంతానం, భార్యాభర్తల మధ్య కలహాలు, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇలా ఎటువంటి సమస్యలకైనా సరే పరిష్కారం చెప్పబడును. ముఖం చూసి, చెయ్యి చూసి ఏ సమస్యకైనా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురువుగారి phone number nine zero double nine eight three five eight nine four. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యై నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, మందార ఆకుతో రహస్యంగా ఇలా చేస్తే చాలు, మీరు ఏదైతే కోరుకుంటారో తప్పకుండా అది మీ సొంతమవుతుంది. అంటే మీరు కోరుకున్న బంధం కానీ, కోరుకున్న డబ్బు కానీ, అంటే కోరు ఎవరైతే ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్నారో అటువంటి వారందరూ కూడా తరతరాలకు తరగని సంపద మీ సొంతమవుతుంది. మీకు పట్టిన దరిద్రమంతా వదిలిపోతుంది. మీకున్న కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. ముఖ్యంగా ధన సమస్యలు పోయి ధనలాభం కలుగుతుంది. మన పురాణాల ప్రకారం ఒక్కో రోజుకి ఒక్కొక్క ప్రత్యేకత ఉంటుంది కదా. అలాగే ఈ పరిహారం అనేది ఏ రోజు చేసుకున్నా సరే చాలా మంచిదనమాట. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా రాత్రి పన్నెండు లోపు ఈ పరిహారం అనేది రహస్యంగా చేసుకోండి. చాలామంది కూడా కోరుకున్న బంధం అంటే ఎవరైతే అమ్మాయిలైనా అబ్బాయిలైనా ఎవరైతే ఇష్టపడతారో వారు మీరు కోరుకున్న వారు వేరే మాయలో అంటే వేరే మూడో వ్యక్తి వల్ల మీరు వారి మాటల్లో పడి మీ మధ్య గొడవలు అనేది రావడం, ఆ గొడవల వల్ల వీరు చాలా దూరం అయిపోతూ ఉంటారనమాట. అయితే ఇద్దరిలో ఎవరో ఒకరు బాగా ప్రేమిస్తారు కదా, కానీ వారు మాకు కావాలి, ఎలా అయినా సరే మీ మునుపట్ల సంతోషంగా ఉండాలని ఎవరైతే కోరుకుంటున్నారో అటువంటి వారు అబ్బాయిలైనా అమ్మాయిలైనా ఎవరైనా సరే మీరు ఈరోజు రాత్రి రహస్యంగా మందార ఆకుతో ఈ పరిహారం చేసుకుంటే చాలు, మీకు అద్భుతమైనటువంటి ఫలితాలు తప్పకుండా కలుగుతాయన్నమాట. మీరు కోరుకున్న వారు మీకు దాసోహం అవుతారు, మీ సొంతమవుతారు, మీరు చెప్పిన మాట వింటారు. ఇక ఎవరైతే అప్పుల సమస్యలతో బాధపడుతూ ఉంటారో, ఆర్థిక సమస్యలతో సతమతమవుతూ ఉంటారో, అంటే నెలంతా సంపాదించినా సరే డబ్బు అనేది చేతికి అందేలోపే ఖర్చు అయిపోతూ ఉంటుంది. ఏంటి భగవంతుడా మాకు ఈ కష్టాలని ఎవరైతే బాధపడుతూ ఉంటారో వారు మీ పనులు మీరు చేసుకుంటూ, అంటే మీరు ఉద్యోగం అయితే ఉద్యోగం, మీరు ఏ పని అయితే చేస్తున్నారో ఆ పని మీరు చేసుకుంటూ కష్టపడి చేసుకుంటూనే ఈ యొక్క పరిహారం అనేది రహస్యంగా చేసుకున్నట్లయితే మీకున్నటువంటి ఆర్థిక కష్టాలు, అప్పుల సమస్యలు, అనారోగ్య సమస్యలు, అంటే మీరు ఏ సమస్య కోసమైతే సంకల్పం చెప్పుకుని ఈ యొక్క పరిహారం చేసుకుంటారో, మనసులో తలుచుకుంటూ చేసుకుంటారో ఆ యొక్క సమస్య అనేది పూర్తిగా తొలగిపోతుందన్నమాట.
మీరు కష్టపడుతూనే ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు చేయడం వల్ల మీకున్నటువంటి మీ ఇంట్లో ఉన్నటువంటి నరదృష్టి, చెడు దృష్టి, నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా తొలగిపోయి మీ డబ్బుకు ఉండేటటువంటి దిష్టి అంతా కూడా పోయి డబ్బు ఏదో ఒక రూపంలో వస్తూనే ఉంటుంది. ఎవరైతే కోరుకున్న వ్యక్తిని మనసులో తలుచుకుని పరిహారం చేస్తారో వారికి అంటే మీకున్నటువంటి దిష్టి దోషాలు, జాతక దోషాలన్నీ కూడా తొలగిపోయి మీరు కోరుకున్న వ్యక్తి మీ సొంతమవుతారు. అయితే ఈరోజు రాత్రి రహస్యంగా పన్నెండులోపు ఏ పరిహారం చేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందాము. ఉదయమే లేచి రెండు మూడు మందారాకులు తెచ్చుకోండి. అంటే రెండు మూడు మందారాకులు తెచ్చుకొని వాటిని మెత్తగా పేస్ట్ లాగా తయారు చేసుకోండి. ఆ పేస్టును మీరు స్నానం చేసే నీటిలో కలపండి. ఆ తర్వాత ఇంకొక మందారాకు తీసుకొని ఆకులన్నీ కూడా భుజం మీద పెట్టుకొని మందారాకు పేస్ట్ కలిపిన నీటితో స్నానం చేయండి. బుధ్ అంటే ఇలా మీరు చేసినట్లయితే ఉదయమైనా లేదంటే సాయంకాలమైనా స్నానం ఇలా చేయడం వల్ల లక్ష్మీ అమ్మవారి యొక్క అనుగ్రహం మీకు తప్పకుండా లభిస్తుంది. ఇలా మీరు ప్రతిరోజు కూడా రాత్రి అయినా రాత్రి అంటే మీరు సాయంకాలం ఆరు నుంచి రాత్రి పన్నెండు లోపైనా సరే చేయాలి ఈ యొక్క పరిహారం అనేది. లేదంటే ఉదయమైనా మీరు స్నానం చేసేటప్పుడైనా సరే ఈ పరిహారం చేసుకోవాలి. ఇలా మీరు చేసినట్లయితే తప్పకుండా మీకున్నటువంటి మీ ఒంటికి ఉన్నటువంటి దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. ఎర్ర మందార పువ్వును పెట్టుకొని అమ్మవారికి నమస్కారం చేసుకోండి. ఇలా మీరు ప్రతిరోజు కూడా అమ్మవారికి ఇష్టమైనటువంటి మందార పువ్వుతో మీరు పూజ చేసుకున్నట్లయితే మీరు ఏ పని చేస్తున్నా సరే సమస్యలు, ఆటంకాలన్నీ కూడా తొలగిపోతాయి. లక్ష్మీ అమ్మవారి యొక్క అనుగ్రహంతో ధనలాభం కలుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మందార ఆకుతో ఈ చిన్న పరిహారం చేస్తే లక్ష్మీ అమ్మవారి యొక్క అనుగ్రహంతో మీకున్నటువంటి సమస్యలన్నీ కూడా తొలగించుకొని సంతోషంగా జీవించండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యై నమః.